హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వే వచ్చేసరికి బ్యాంగిల్స్ అండి. మండే రోజు గివ్ వే ఉంటుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో నాకు సెండ్ చేస్తారో వాళ్ళకి గివ్ వే అనేది ఉంటుందండి. డ్రా తీస్తాను, నేమ్స్ రాసి చిట్టీలు తీస్తాను. అందులో నేమ్ వచ్చిన వాళ్ళకి గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. గివ్ వే గిఫ్ట్ వచ్చిన వాళ్ళు షిప్పింగ్ మీరే వేసుకోవాలి, ఇదొక్కటి గమనించండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. మధ్యాహ్నం 3:30కి ఉంటుంది లైవ్ అయితే, ఎవరు మిస్ అవ్వకండి. లైవ్లో కూడా గివ్ వే ఉంటుంది. గివ్ వే ఎమ్మటే లైవ్లోనే తీయటం జరుగుతుందండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే 30 నెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి కూడా గివ్ వే ఉంటుంది. freeshipping తోటి మీకు గివ్ వే పంపించడం జరుగుతుందండి, గమనించాలి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి గివ్ వే ఉంటుంది. వాట్సాప్లో సెండ్ చేసి గివ్ వే ఏదైనా మీరు ఐటమ్ ఏదైనా బై చేస్తే కనుక ఇన్స్టాలో వాళ్ళకు కూడా ప్రత్యేకమైన గివ్ వే ఉంటుందండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఇదండి, చూపిద్దాం. ఇంకా ఐటెంలోకి వెళ్ళిపోదాము. ఈరోజు అయితే 3D బాల్స్లో 3 లైన్స్ ఉన్నాయి, 2 లైన్స్ ఉన్నాయండి. జెంట్స్ కూడా చైన్స్ ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా చైన్స్ బ్యాంగిల్స్ అనేవి ఉన్నాయండి. చూసేద్దాం మోడల్స్ అయితే. ఇట్లా 3D balls అయితే వస్తాయండి. ఇట్లాగా గుండ్లమాలలు అంటారు. ఇట్లాగా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. క్రిస్టల్స్ అయితే ఇట్లా పింకులో ఉంటాయి. ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఇట్లా మువ్వలు అయితే వస్తాయి, గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. 3 లైన్స్ ఉంటుందండి. ఇట్లా చైన్ అయితే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. హుక్ కూడా చూడండి, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. 3 లైన్స్ ఉంటుందండి. పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా ఎవరికైనా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా లంగా జాకెట్ల మీదకి ఓణీల మీదకైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది. 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు freeshipping ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించింది 3 లైన్స్, ఇదైతే 2 లైన్స్ ఉంటుందండి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ ఉంటాయి. బాటిల్ గ్రీన్ పింక్లో రూబీ కాంబినేషన్ ఉంటుంది. గోల్డ్ బాల్ కూడా వస్తుందండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. హుక్ కూడా చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి.
400 పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. 1 గ్రామ్ గోల్డ్ అంటారు, మైక్రో గోల్డ్ అంటారండి. అసలు ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుంది. అస్సలు నలబడదండి, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా సింగిల్ లైన్ ఉంటుంది. గోల్డ్ బాల్స్ వస్తాయి, 3D balls వస్తాయండి. సీజెడ్ బాల్స్ మధ్యలో వచ్చేసరికి సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇట్లాగా మన బుట్టలాగా ఉంటుందండి డిజైన్ అయితే. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. పైకి వచ్చేసరికి చిన్నగా ఉంటున్నాయండి బాల్స్ అయితే, కిందకు వచ్చేసరికి ఇట్లా కొంచెం పెద్దగా ఉంటుంది. సింగిల్ లైనే ఉంటుందండి. పిల్లలకి ఎవరికైనా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైనా శారీస్ మీదకి సింపుల్గా కావాలి అనుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ రేట్స్ అండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, జెంట్స్ అయినా లేడీస్ అయినా వేసుకోవచ్చండి. షార్ట్ లెంత్ చైన్స్, ఇట్లా చంద్రముఖి చైన్ అయితే ఉంటుంది. జెంట్స్కి అయితే నెక్కు వస్తుందండి. కొంచెం లేడీస్కి అయితే గర్ల్స్కి అయితే కాలేజీ గర్ల్స్కి కొంచెం నెక్ కిందకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి 14 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చంద్రముఖి చైన్ మోడల్ అయితే చంద్రముఖి చైన్ అంటారు దీన్ని. చూడండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. వీటికి డాలర్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను. 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది డిజైన్ అయితే. చైన్ అయితే చాలా బాగుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది, మైక్రో గోల్డ్ కాంబినేషన్లో. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. జెంట్స్కైనా లేడీస్కైనా గర్ల్స్కైనా చాలా బాగుంటుందండి. కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుంది. 360 పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చైన్కే ఇట్లా డాలరు అటాచ్ అయ్యి వస్తుందండి. డాలర్ వస్తుందండి. ఇట్లా చాన్బాలి టైప్ అయితే ఉంటుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి గ్రీను వైటు రూబీ కాంబినేషన్ ఉంటుంది. చైన్కే అటాక్ అయ్యి వస్తుందండి. ఇట్లాగా బద్ద టైప్ అయితే ఉంటుంది చైన్ అయితే. అడ్జస్ట్కి లింక్స్ కూడా ఉన్నాయి. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 80 ఇంచెస్ ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్లో కాంబినేషన్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మ్యాంగో డిజైన్లో ఉంటుంది డాలరు. మనం రిమూవ్ చేసుకోవచ్చు, వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఇట్లాగా బద్ద టైపులో ఉంటుంది. అటు ఇటు జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి చైన్ అయితే చూడొచ్చు. ఎవరికైనా బాగుంటుందండి, జెంట్స్కైనా లేడీస్కైనా బాగుంటుంది.
డాలర్ రిమూవ్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పట్టి చైన్ లాగా ఉంటుందండి. చైన్ వచ్చేసరికి మోడల్ వచ్చేసరికి ఇట్లా బద్ద మోడల్ అయితే ఉంటుందండి. 80 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే, 80 ఇంచెస్ అయితే ఉంటుందండి లెంత్ వచ్చేసరికి. జెంట్స్కైనా లేడీస్కైనా చాలా బాగుంటుంది. నెక్ అయితే నిండుగా ఉంటుందండి. ప్రైస్ కూడా రీజనబుల్ రేట్ అండి, 300 పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చైన్ అయితే ఇలా ఉంటుంది. మోడల్ వచ్చేసరికి కొంచెం సపోటా చైన్ మోడల్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. కింద వచ్చేసరికి లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 80 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఎవరికైనా బాగుంటుందండి. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. లంగా జాకెట్ల మీదకి, ఫ్రాకుల మీదకి బాగుంటుందండి. 250 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, డాలర్స్ అండి. ఇవి వేటికన్నా మీ దగ్గర చైన్స్ ఉన్నా పేరప్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా సర్కిల్ డిజైన్ అయితే ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది, వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇవైతే ఏమైనా 2 తీసుకుంటే freeshipping అండి. ఇవే కాదు, డాలర్ కాదు, ఇంకేదైనా చైన్లు నచ్చినా కానీ 2 తీసుకుంటే freeshipping అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 100 ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది స్టోన్ అయితే. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. డాలర్ కూడా చాలా బాగుంది. మీ దగ్గర ఏమైనా ఉంటే పేరప్ చేసుకోవచ్చు, లేదా మా దగ్గర చూపించిన వాటిల్లో చైన్ తీసుకొని వాటికి పేరప్ అయినా చేసుకోవచ్చు అండి. 100 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత బాగుందో డాలర్ అయితే. వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా లక్స్ గ్రీన్, బ్లూ, నీలం రంగు బ్లూ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి డిజైన్ అయితే చాలా బాగుందండి. 100 పడుతుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే freeshipping ఉంటుంది. లేదా షిప్పింగ్ యాడ్ చేస్తే మనకు షిప్పింగ్ వేస్తే కనుక 100 రూపీస్ అండి, పంపిస్తాను. నెక్స్ట్ అండి, గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. డాలరు చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. మీ దగ్గర ఏదైనా చైన్స్ ఉంటే పేరప్ చేసుకోవచ్చు. 100 రూపీస్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఉందండి, చూపిస్తాను. ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, బాదం ప్యాటర్న్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి 100 పడుతుందండి. freeshipping. 2 తీసుకుంటే freeshipping ఇస్తాను. 2 తీసుకుంటే freeshipping అనేది ఇస్తానండి. 100 రూపీస్ పడుతుంది. డైలీ వాచ్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారో వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. వీడియో చూస్తున్నారండి, లైవ్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.